హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ గోంగూర అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఈ రెసిపీ వచ్చేసి మా హస్బెండ్ సీక్రెట్ రెసిపీ. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి వచ్చేసి ముందుగా ఎగ్స్ అనేది ఉడకబెట్టి తీసేసుకున్నాము. మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఎగ్స్ అనేది ఉడకపెట్టి పెట్టేసుకుంటే మనకి మిగిలిన ప్రాసెస్ అనేది చకచకా అయిపోతుంది అనమాట. అందుకని ఎగ్స్ ఉడికించుకొని పైన పొట్టంతా తీసేసి పెట్టేసేసాను. ఈ ఎగ్స్ అనేది నేను ఒక 9 ఎగ్స్ వరకు తీసుకున్నానండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి గోంగూర వచ్చేసి ఒక చిన్న కట్ట ఒకటి తీసుకున్నాను. అంటే ఒక కప్ అంత అయిందండి ఒక కట్ట నాకు. ఈ గోంగూరని ముందుగా మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకొని ఈ గోంగూర అనేది క్లీన్గా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఈ కళాయిలో గోంగూర మొత్తం వేసేసుకుంటున్నాను. గోంగూర అనేది మనం గోంగూరలో నుంచి ఆ వాటర్ అంతా బయటకు వస్తుంది కదా, వాటర్ బయటకు వచ్చి ఆ వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు మగ్గిచ్చేసుకోవాలి. ఇక్కడ నేను గోంగూర కళాయిలో వేసేసుకొని మూత పెట్టేసేసుకున్నాను. ఈ వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత మనం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఇక్కడ నేను ఒక గుప్పెడంతా అంటే ఒక చిన్న కట్ట కొత్తిమీర యూస్ చేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర, మనం గోంగూర అయితే ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అందులో పావు క్వాంటిటీ కొత్తిమీర అనమాట. ఒక 4 భాగాలు గోంగూర తీసుకున్నాం అనుకోండి, ఒక భాగం కొత్తిమీర. మనకి ఇక్కడ మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చింది కదా గోంగూరలో నుంచి. ఈ టైంలో నేను ఇక్కడ కొత్తిమీర కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేసేసి గోంగూర అండ్ కొత్తిమీర అంతా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఈ వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు, దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇక్కడ నేను మొత్తం బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసి కొత్తిమీర అండ్ గోంగూర అంతా దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించేసుకుంటున్నాను. ఇక్కడ నాకు వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయాయండి, మొత్తం దగ్గరికి బాగా మగ్గిపోయిందనమాట గోంగూర. మనకి గోంగూర అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి మసాలా పేస్ట్ కోసము చూద్దాము. ఇక్కడ గోంగూర పేస్ట్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మసాలా పేస్ట్ కోసము ఇక్కడ నేను మళ్ళీ సపరేట్ కళాయి పెట్టేసేసుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్లో వచ్చేసేసి ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ అండ్ మసాలా కోసము ఒక 10 వచ్చేసేసి మిరియాలు, ఒక 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, యాలకులు, అలాగే నేను ఒక టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు యాడ్ చేసుకున్నాము. అలాగే కొద్దిగా జీలకర్ర. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే కొద్దిగా నువ్వులు వచ్చేసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు, అలాగే ఒక 5-6 జీడిపప్పులు అనమాట. ఇది మసాలా గ్రేవీ కోసము. ఇవి యాడ్ చేసేసుకొని ఇవి ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. ఈ కర్రీ వచ్చేసి రైస్ కనే కాదండి, చపాతీకి, దోశకి, అలాగే రోటీకి కానీ ఇడ్లీకి ప్రతి ఒక్కదానికి చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్రై చేస్తున్నాం కదా, ఈ మసాలాలు మాత్రమే మనం ఇందులోకి యూస్ చేస్తున్నాం అనమాట. ఎక్స్ట్రా ఏ మసాలాలు ఇంకా వాడట్లేదు, ఈ మసాలాతోటి ప్రిపేర్ చేస్తున్నాం ఈ కర్రీ వచ్చేసేసి. అంతేకాకుండా ఈ కర్రీ వచ్చేసేసి మా హస్బెండ్ సీక్రెట్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఇవి మరి ఎక్కువ వేగకూడదు, కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం తక్కువగా వేసుకొని కొంచెము లైట్గా అంటే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువైతే ఫ్రై చేసుకోకూడదు అనమాట. ఇక్కడ మనకి ఫ్రై అయిపోయాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే. ముందుగా మనం వచ్చేసేసి గోంగూర మనము ఉడికించుకున్నాం కదా, గోంగూర కొత్తిమీర ఆ పేస్ట్ అండ్ ఇది రెండు కలిపేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడమే. నాకు ఇక్కడ గోంగూర పేస్ట్ అనేది చల్లారిపోయింది. నేను మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నానండి. గోంగూర పేస్ట్ మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి ఒకసారి ఇది మిక్సీ పట్టేసేసుకొని నెక్స్ట్ మనం ఆనియన్స్ ఆ పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకసారి అలా ఆన్ ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ ఆనియన్స్ అలాగే జీడిపప్పు ధనియాలు ఇవన్నీ వేసుకున్నాం కదా మసాలాకి, అవన్నీ యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. నేను ఇక్కడ ఒకసారి పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తం గ్రేవీ లాగా మిక్సీ పట్టేసేసుకున్నాను అనమాట. మనకి ఈ గ్రేవీ ఒక్కటే యూస్ చేస్తాం ఇందులోకి. మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కర్రీ ప్రిపరేషన్ అనమాట. ముందుగా కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందులా మనం కొద్దిగా ఆయిల్ తీసుకొని కళాయిలో, ఈ ఆయిల్లోనే కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు అండ్ కారము ఈ ఆయిల్లోనే యాడ్ చేసేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టేసేసుకొని ఇదే కళాయిలో డైరెక్ట్ కర్రీ ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ రెడీ అయిపోయిందండి. నేను పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కారం యాడ్ చేసుకున్నాము. ఇవి కొంచెం లైట్గా అంటే మరీ ఎక్కువ హైలో పెట్టేయకూడదు. ఇవి కారం ఇవి యాడ్ చేసిన తర్వాత స్టవ్ వచ్చేసేసి స్లిమ్లోనే ఉంచేసేసుకొని కొంచెం కారం అవి ఒక 2 మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఎగ్స్ యాడ్ చేసుకున్నాకైనా సరే స్టవ్ అనేది హైలో పెడితే మనం ఇక్కడ కారము ఉప్పు యాడ్ చేసాం కదా, ఇది అనేది మాడిపోయి నల్లగా అయిపోతుంది అనమాట. అందుకనే హైలో పెట్టకుండా స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని కలుపుతూ అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లేదా ఆ ఎగ్స్ కదా అడుగు మాడి కింద కళాయికి అతుక్కొని పోతూ ఉంటాయన్నమాట. మనం ఆయిల్ ఎంత వేసుకున్నా కానీ ఎగ్స్ అనేది మనం కలుపుతూ ఫ్రై చేసుకోకపోతే కింద అతుక్కుపోతాయి అన్నమాట. అందుకని ఒకసారి ముందుగా గింటితో బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ కళాయి కొంచెం అటు ఇటు ఊపుతూ కలుపుకుంటే ఏంటంటే మనకి ఎగ్స్ అనేవి చిట్లిపోకుండా ఉంటాయి. మెయిన్ ఇంకో విషయం అండి, ఎగ్స్కి అక్కడక్కడ ఘాట్లు కూడా పెట్టేసామన్నమాట. ఘాట్లు పెట్టేసేసి ఈ విధంగా కలుపుతూ 5 నిమిషాలకు ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి ఎగ్స్ అనేది మాడకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎగ్స్ అనేది ఎక్కడ మాడకుండా మనకి పర్ఫెక్ట్గా ఉప్పు కారం అంతా బాగా పట్టి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇవి ఫ్రై అయిన వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే కర్రీ ప్రిపరేషన్ చేసేసుకుంటే అయిపోతుంది.
ఇక్కడ ఎగ్స్ అన్నీ సపరేట్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాం అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇది. ఒక 2 డేస్ వరకు అంటే ఎగ్స్ యాడ్ చేయకుండా మనం 2 డేస్ వరకు మనం ఇట్లా గోంగూరతో ప్రిపేర్ చేసుకున్న కర్రీ అనేది 2 డేస్ వరకు తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని కొద్దిగా జీలకర్ర యాడ్ చేసేసాము తాలింపులోకి. జీలకర్ర అండ్ కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి ఈ తాలింపులోనే ఇలానే యాడ్ చేసేసాను అనమాట. మనం ఇంకా సపరేట్ ప్యాన్ పెట్టాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్ ఇందులోనే ఇలానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇట్లా తాలింపు పెట్టుకునేటప్పుడు కూడా స్టవ్ అనేది హైలో పెట్టామనుకోండి, ముందుగా కారం వేసాం కదా ఆయిల్లో, అది అనేది మాడిపోయి నల్లగా అయిపోతుంది అనమాట. మీడియంలో పెట్టేసేసుకొని ముందుగా కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ అనేది హైలో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను పేస్ట్ ముందుగా పట్టుకున్నాను కదా పేస్ట్, ఆ పేస్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాము. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం, చెప్పడం కాదు, ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు మాత్రం. అసలు సండే వచ్చిందంటే చికెన్ తెచ్చుకోవడం బంద్ చేసేసి ఇలా ఈ ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటుంటారు, అంత బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ మొత్తము కళాయిలోకి పేస్ట్ అంతా కళాయిలోకి వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఈ పేస్ట్ అనేది ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ప్రిపరేషన్ మొత్తం మా హస్బెండే చేస్తున్నారు, మధ్య మధ్యలో అక్కడక్కడ నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ వచ్చేసేసి. కొంతమంది చెప్తూ ఉంటారు కదా, కొంతమంది చేయి పడితేనే ఆ కర్రీస్కి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందని. అలా ఈ కర్రీ అనేది మా హస్బెండ్ స్పెషల్ కర్రీ అనమాట. చాలా కర్రీస్ ఉన్నాయి, అందులో ఇది వన్ అనమాట, one of the curry. Next అలాగే మన ఛానల్ వచ్చేసి బ్యాచిలర్స్ చికెన్ అని చేసి పెట్టాను కదా, అది కూడా మా హస్బెండ్ ప్రిపేర్ చేసింది. చాలా బాగుంటుందండి, క్విక్గా చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాలు ఇవేమీ వాడకుండా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు అనమాట చికెన్ రెసిపీ అనేసి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ పేస్ట్ అనేది ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ మిక్సీ జార్లో అయితే పట్టుకున్నామో పేస్ట్, ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మనకి ఈ వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. గ్రేవీ కోసము వాటర్ క్వాంటిటీ అనేది ఒక గ్లాస్ వరకు వాటర్ పడుతుంది. ఇంకా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మళ్ళీ కలిపేసేసుకొని స్టవ్ అనేది స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం మగ్గించుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేయలే కదా, తర్వాతకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసాము గ్రేవీలో. మనకి ఎంతైతే పడుతుందో అంత సాల్ట్ కానీ అలాగే కారం యాడ్ చేస్తున్నాము. మనం కావాలనుకుంటే మనం గోంగూరతో పాటు పచ్చిమిర్చి పేస్ట్ కావాలంటే యాడ్ చేయొచ్చు, కానీ పచ్చిమిర్చి పేస్ట్ మరి ఎక్కువగా తిన్న కడుపులో మంట వచ్చేస్తుందని చెప్పేసి నార్మల్ కారం యూస్ చేస్తున్నాం ఇందులోకి. మనం ఒకవేళ కారం వద్దు, మాకు కొంచెం స్పైసీగా అలానే కావాలి అనుకుంటే గోంగూరతో పాటే మనం ఒక 4-5 పచ్చిమిర్చి మగ్గిచ్చేసేసుకొని పట్టేసుకుంటే సరిపోతుందనమాట. కానీ ఇక్కడ మేము ప్రస్తుతానికైతే కారం యూస్ చేసాము. కారము అండ్ ఉప్పు యాడ్ చేసేసుకొని స్టవ్ అనేది ఇక్కడ మీడియంలో పెట్టేసుకొని ఒక్క 2 మినిట్స్ అలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకోవాలన్నమాట. వాటర్ అనేది ముందుగానే మనకి ఎంత వాటర్ క్వాంటిటీ అనేది కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఆ తర్వాతకి మగ్గిచ్చేసేసుకోవాలి.
ఎప్పుడు రొటీన్ కర్రీస్ కాకుండా ఎగ్స్తో ఎక్కువగా ఆనియన్స్ వేసి పులుసు, అలాగే టమోటా పులుసు ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఎగ్తో గోంగూర కాంబినేషన్లో గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ నాకు ఒక 2 మినిట్స్ తర్వాత మాకు ఉడికిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేస్తున్నాం అనమాట. మనం ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదా అది లేదు అనుకుంటే ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసేసిన తర్వాత పెరుగు అంతా గ్రేవీకి బాగా కలిసేలాగా కలిపేసుకొని, పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అనేది ఉడకాలండి. గ్రేవీ అనేది ఒక 2 మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత ఎగ్స్ యాడ్ చేసేసుకోవడమే. ఇంకా మనం ఎక్స్ట్రా మసాలాలు ఏమీ యాడ్ చేయని అవసరం లేదనమాట. ముందుగా మనం ఆనియన్స్తో ఏ మసాలాలు అయితే పేస్ట్ లాగా పట్టి యాడ్ చేసుకున్నామో ఆ మసాలాలే సరిపోతుంది. మరి ఎక్స్ట్రా మసాలాలు ఏమన్నా యాడ్ చేసుకుంటే మనకు టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, మనం కావాలనుకున్న ఆ టేస్ట్ అనేది రాదనమాట. పెరుగు యాడ్ చేసిన తర్వాత మొత్తం గ్రేవీకి పెరుగు అంతా బాగా కలిసేలాగా మొత్తం బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఇంకొక 2 or 3 minutes అలా మగ్గిచ్చేసుకొని మనకి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి వస్తుంది అనమాట. అక్కడక్కడ ఆయిల్ అనేది పైకి వస్తుంది. మనకి పెరుగు యాడ్ చేసిన తర్వాత ఇదంతా బాగా మగ్గిందనమాట. నెక్స్ట్ లాస్ట్లో ఎగ్స్ యాడ్ చేసుకొని, ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మరి ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అలా ఉంచేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎగ్స్ మనం ఆల్రెడీ ఉప్పు కారాల్లో ఫ్రై చేసాం కాబట్టి మనం గ్రేవీలో ఉప్పు కారాలు అవి పట్టాలి అని ఏమి ఉండదు. అంతేకాకుండా మనం ఎగ్స్కి అక్కడక్కడ ఘాట్స్ పెట్టుకుంటాం కదా, ఆ ఘాట్స్ వల్ల గ్రేవీ అనేది కొంచెం లోపలికి వెళ్ళి ఎగ్ కూడా కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మూత పెట్టేసేసి ఒక 2 మినిట్స్ అలా మగ్గిచ్చేసేసుకున్నాను. మొత్తం మనకి లాస్ట్లో ఏంటంటే కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకి ఎగ్స్ కూడా ఈ వేడికి అనేది కొంచెం అంటే ఎమ్మటే సర్వ్ చేసేసుకోకుండా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 to 6 minutes అలానే ఆ వేడికి అనేది వదిలేసామనుకోండి, మనకి ఆ ఎగ్స్ అనేది చాలా మగ్గిపోతాయి అనమాట ఈ గోంగూర పేస్ట్లో. తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఒక 5 మినిట్స్ అలానే వదిలేసానండి, ఒక 5 to 10 minutes అలానే వదిలేసాను అనమాట. ఆ తర్వాతకి సపరేట్ కప్లోకి సర్వ్ చేసేసాను. చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఒకవేళ మీరు ఇది ట్రై చేయకపోతే ఒక మంచి టేస్టీ రెసిపీ మిస్ అవుతారనమాట. చాలా బాగుంటుంది. అలాగే thank you very much watching.